హాయ్ అండి ఇవాళ మీకు అప్పుడప్పుడు చేసుకునే ఉసిరికాయ తొక్కు పచ్చడి చూపిస్తాను వేడి వేడి అన్నం వేసుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని కళాయి తీసుకొని ఒక గరిటె నూనె రెండు స్పూన్లు మినప్పప్పు ఇలా బాగా దూరగా వేయించేటప్పుడు పచ్చిమిరపకాయలు పది పదిహేను పచ్చిమిరపకాయలు వేసుకోండి కారం తగ్గట్టుగా ఒకప్పుడు కరివేపాకు వేసుకోండి కరివేపాకు బాగా వేయించండి ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా తరిగి పెట్టుకున్న ముక్కలు అదే నూనెలో వేసి మెత్తబడిన దాకా ఎర్రగా వేయించుకోండి ముక్క మెత్తపడాలి ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పెట్టుకోండి పది రొప్పలు వెల్లుల్లి వేసుకొని బాగా వేయించండి ఇలా వేగేటప్పుడు ఒక స్పూను జీలకర్ర వేయండి చూడండి ఇట్లా ఉసిరికాయల ఉసిరికాయ ముక్కల్లో నీరంతా అంతా పోయిన దాకా వేయించండి వేసి మిక్సీ చారు తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మినపప్పు పచ్చిమిరపకాయలు కరివేపాకు ఉప్పు వేసి కొంచెం అరగ్గా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు చింతపండు జీలకర్ర వెల్లుల్లి కలిపి వేయించుకున్నాం కదా అవి కూడా కలిపేసి ఫోర్స్గా మిక్సీ పట్టుకోండి మరీ మెత్తగా పట్టద్దు టేస్ట్ ఉండదు ఇలా మిక్సీ పట్టుకోండి ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి పోపు కోసం నూనె పోపు గింజలు కరివేపాకు ఎండు మిరపకాయలు జనెల్పాయలు వేసి బాగా ఇంగ కూడా వేసుకోండి పోపు మంచి కమ్మటి వాసన వస్తుంది ఇప్పుడు మిక్సీ కొట్టిన ఉసిరికాయ తొక్కుని వేసి బాగా కలితిపోయి బాగా కలిది ఈ పచ్చడి జ్వరం వచ్చినప్పుడు జలుబు తగ్గు చేసినప్పుడు అన్నం వేసుకొని పిల్లలైనా పెద్దలైనా తింటే చటకం తగ్గిపోయే ఉసరకాయ పచ్చడి అంటే ఈ పచ్చడిని ఒక సీజన్